ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం శ్రీకాకుళంలో ఉన్నాము. శ్రీకాకుళంలో కట్టా వెంకట్రావు గారు, బస్సు ఓనర్ గారు మనల్ని ఇక్కడ పిలిపించారు. వాళ్ళు మన యూట్యూబ్లో చూసి కొన్ని ఆల్టరేషన్లు చేయగా చాలా వరకు వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చాయి. ఈ విధంగా మంచి ఫలితాలు వచ్చిన తర్వాత నన్ను ఇక్కడికి పిలిపించారు. కట్టా వెంకట్రావు కేవీఆర్ బస్ ఓనర్ గారు వాళ్ళు మన శుభవాస్తు వీడియోలు చూసి చాలా వరకు కొంతవరకు చేసుకొని మంచి శుభ ఫలితాలు పొంది ఉన్నారు. అయినా గురువుగారిని ఒకసారి పిలిచి చూపించాలనే సదుద్దేశంతో నన్ను ఇక్కడికి పిలిపించారు. వచ్చి చూస్తే ఇక్కడ చిన్న చిన్న ఆల్టరేషన్లు 3-4 ఉన్నాయి. అవి కూడా వాళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడు ఈ ఇంటి ఓనరు కట్టా వెంకట్రావు గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురువుగారు చెప్పినవన్నీ టీవీలో చూసి మేము ఆల్టరేషన్ చేసాము. చేసిన తర్వాత మాకు చాలా బాగుంది. ఇంకా ఏమైనా తేడాలు ఉంటాయని గురువుగారిని పిలిపించాము. చిన్న చిన్న తేడాలు ఉన్నాయని చూసి చెప్పడం అయింది. మాకు చేసిన కానించి చాలా అభివృద్ధిగా ముందుకెళ్తున్నామని మేమందరూ ఆనందంగా ఉన్నాం, కుటుంబం అందరూ కూడా.
ఇంటి కుమారులు లాయర్ పార్థసారథి కట్టా వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురుగారికి నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం మా ఇంటికి గురువుగారిని పిలిపించి ఇల్లు ఆయన తాలూకు డైరెక్షన్లో యూట్యూబ్ను ఫాలో అయ్యి ఈరోజు మాకు తెలిసిన వరకు మేము వర్క్ చేయించాం. దానివల్ల మంచి రిజల్ట్లు రావడం అనేది జరుగుతున్నాయి. ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే చూడండి అని వారు పర్యవేక్షించమని మేము కోరగా సార్ రావడం అయింది. సుమారు 1000-1200 కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి మా కోరిక మేరకు మా ఇంటికి వచ్చి మా వాస్తు అంత కరెక్ట్గా ఉందని చిన్న చిన్న మార్పులు చేయాలని చెప్పడం జరిగింది. సో ఇంత దూరం మా కోసం వచ్చినందుకు గురువుగారికి మా కుటుంబ సభ్యులు అందరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you గురుగారు, thank you.
ఇంటి రెండవ కుమారుడు కిరణ్ కుమార్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురువుగారు ధనంజయ స్వామి గారికి నమస్కారం. గురువుగారు శుభవాస్తు వీడియోలు యూట్యూబ్లో గడిచిన 6 మాసాల నుంచి చూసి మా ఇంట్లో కూడా గురువుగారు చెప్పిన లోపాలు ఉన్నాయని గ్రహించి గురువుగారికి ఏకలవ్య శిష్యుడిలా తయారయ్యి గురువుగారి వాస్తు పాటించి చేశాము. ఇంటికి చాలా ఆల్టరేషన్లు చేశాము. అయినా ఏదైనా శంఖంలో పోస్తే గానీ నీరు తీర్థం అవ్వదని గురువుగారిని ఒకసారి మా ఇంటికి పిలిపించుకొని ఆయన అడుగు పెడితే చాలు మాకు మంచి జరుగుతుందని మా ముగ్గురు అన్నదమ్ములు మా ఫ్యామిలీ మొత్తం 15 మందికి మంచి జరగాలని ఆయనకి కబురు పెట్టాం. ఆయన మా కోరిక మళ్ళించి వచ్చారు అంత దూరం నుంచి ఈ ఏజ్లో కూడా. ఆయన కూడా ఇప్పుడు వచ్చారు. 80% మీరు చేసుకుంది బాగానే ఉంది, ఇంకో 20% చిన్న చిన్న మార్పులు చేర్పులు చెప్పారు. ఇంకా ఫ్యూచర్ చాలా బాగుంటుందని చెప్పారు. స్వామి మాట చెల్లాలని, స్వామి మాట నిజం అవ్వాలని కోరుకుంటూ స్వామికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై ధనంజయ స్వామి, జై మడకశిర, జై భూమానంద స్వామి.
విన్నారు కదా శ్రీకాకుళం కట్టా వెంకట్రావు కుటుంబ సభ్యుల గారి మాటలు. ఇదే ఇల్లు వెనకుండదే.
ఇది చూడండి, అక్కడ మెట్లు పెరిగింటే వాయువు ఇక్కడ పిల్లర్స్ వేసి ఇక్కడ గేట్లు పెట్టుకున్నారు. ఈ గేట్లు పెట్టిన తర్వాత యూట్యూబ్లో చెప్పే ఒక వాస్తు పండితుడు వచ్చి ఇది చేయడం వల్ల ప్రయోజనం లేదు, అలా ఇలా అని వాళ్ళు నిరాశపరిచినాడు. అయినా వాళ్ళు నా మీద నమ్మకంతో దీన్ని అలాగే ఉంచితే చేసిన 3 నెలల్లోనే వీళ్ళకి శుభ ఫలితాలు కలిగినాయి. అదొకటి. తర్వాత ఇక్కడ స్కెచ్లు చూపిస్తాను మీకు. నైరుతి వాయువు ఏకం కలిసి బెడ్రూమ్ ఉంది. ఇక్కడ ఒక 4 ఇంచులు వాల్ కట్టమని, ఒక డోర్ పెట్టుకోమని, నైరుతి సపరేటు వాయువు సపరేట్ చేసి ఇక్కడ ఒక విండో ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. తర్వాత గేటు గేటు సింహద్వారము, సింహద్వారం ఎదురుగా ఇక్కడ ఒక విండో పెట్టుకోమని చెప్పాను. మరలా ఇక్కడ గేటు గేటు, ఇక్కడున్న బాత్రూమ్ డోర్ని ఇక్కడ డోర్ పెడుతూ దాని వెనుక ఒక వెంటిలేటర్ పెట్టుకోమన్నాను. మరి door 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 window, ఈ ప్రకారంగా కిచెన్ రూము, ఇక్కడ పూజ రూము, ఇక్కడ హాలు, ఇక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక బాత్రూము, ఇక్కడ ఒక బెడ్రూము, ఇక్కడ ఒక సిట్అవుట్, ఈ ప్రకారంగా సెట్ చేసి ఇవ్వడం జరిగింది. వాళ్ళు కేవలం ఆ మెట్లకు సరిగా ఆ పిల్లర్స్ పిట్టుగోడ కట్టినప్పటికే దాదాపు 2 బస్సులు రన్నింగ్లోకి వచ్చాయి. అంతకుముందు ఆగిపోయినవి ఎన్నో శుభ ఫలితాలు జరిగాయి. ఇప్పుడు చెప్పిన ఈ ఆల్టరేషన్స్ చేసుకుంటే వీళ్ళు అన్ని విధాలా బాగుంటారని తెలియజేస్తూ, వీళ్ళు కూడా ఇలా వాస్తు దోషాలు ఉంటే వీరిలాగానే మీరు కూడా శుభవాస్తు ఛానల్ చూసే సరి చేసుకుని బాగుపడాలని కోరుతూ మీ వాస్తు పండిత్ చంద్రచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర.